ఆషామాషిగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ విషయాలు తెలియజేయటం కోసమే ఈరోజు ముఖ్యమైనటువంటి అనేక పనులున్న మన రాష్ట్ర నాయకత్వాన్ని మనం మన వాళ్ళకి అర్థం చేయించడం కోసం రమ్మనటం జరిగింది. ప్రధానంగా ఈ దేశ ఇప్పటికే ఈ రాష్ట్రంలో అనేక విషయాల పట్ల రాజకీయ అవగాహనని పెంపొందించుకోవటం కోసం రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నటువంటి మన ఈ విద్యా విభాగానికి సంబంధించినటువంటి బాధ్యులు కామ్రేడ్ అబ్బాస్ గారు, అట్లాగే మన జిల్లా పార్టీకి రాష్ట్ర కమిటీ నుంచి బాధ్యులుగా ఉన్నటువంటి ప్రసాద్ గారిని ఆహ్వానించాం. ఏమైనా ఒకటి మాత్రం మనం అర్థం చేసుకోవాలా, మన జీతము, మన కూలి, మన బతుకు గురించే కాదు, ఈ వ్యవస్థ బాగుంటేనే మన కూలి పెరుగుతుంది, మన జీతం పెరుగుతుంది, మన బతుకు బాగుంటుంది. ఈ వ్యవస్థలో ఈ రకమైనటువంటి ఆలోచనలు, విధానాలు ముందుకు పోతే మన బతుకు మరింత దిగజారుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
భూమిని వదిలిపెట్టి పోయే ప్రసక్తే లేదు అని చెప్పి ఇప్పుడు కొట్లాడుతూ ఉన్నారు. మరి అట్లా కొట్లాడేటువంటి ప్రజలకి మనం అండగుండాలా, మీరు మీరు కొట్లాడుకోరానా? ఉండాలా ఉండొద్దా? ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళది కావాలంటలేరు, ఏమంటున్నారు? వాళ్ళది వాళ్ళకి కావాలంటున్నారు. అందుకనే మన పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, పాలస్తీనా ప్రజల యొక్క కోరిక అది న్యాయమైంది. వాళ్ళ డిమాండ్ ఏంటిది? న్యాయమైందా అన్యాయమైందా? న్యాయమైంది. అందుకనే ఇప్పుడు దానికి మనం మద్దతుగా ఉండాలని చెప్పేసి మన పార్టీ పిలిపించింది. మరి వాళ్ళని చంపుతున్నది ఎవడు? వాళ్ళని చంపుతున్నది ఇజ్రాయెల్ అనేటువంటి దేశం. వానికి ఏం కావాలట? భూమిని ఆక్రమించుకుంటే మీరు వదిలిపెట్టుకోండి అంటే మనం చూస్తాం కదా మన గ్రామాలలో, లేకుంటే మన ఇక్కడ కూడా చాలామంది భూమిని ఆక్రమించుకొని జనాన్ని ఎల్లగొట్టే వాళ్ళు ఉన్నారు కదా. ఆక్రమించుకొని అక్కడ ఉండేటువంటి ప్రజలని లేకుండా ఎల్లగొట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా వాళ్ళు యుద్ధం స్టార్ట్ అయింది. చాలామంది ఏం చేశారంటే యుద్ధం అంటే పెద్ద ఏమనుకుంటున్నారు అంటే, ఇంతకుముందు యుద్ధం అంటేనేమో కరెక్ట్ ఉందా, రివర్స్ ఉంది కదా, తప్పు కదా, అది అట్లా చెప్పొద్దు కదా, నువ్వు ముందు అట్లా ఎందుకు అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇట్లా అన్నావు అంటే దానికి ఏం చెప్తా ఉన్నాడు, ఏమంటున్నాడు అంటే ఇప్పుడు మా దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ తరలిపోయినాయి, బయటికి పోయినాయి, మా దగ్గర ఉన్నాయన్నీ. మీరు అందరూ సరుకులు తయారు చేసి మా దగ్గర పంపుతా అంటే మేము కొనాలన్నా, కాబట్టి మేము వీటి మీద పన్నులు వేస్తాం. సరే, వాటి మీద పన్నులు ఎత్తే మరి ఎవరి మీద పడుతుంది భారం? ఇప్పుడు మన దేశం మీదకి వచ్చే, మన దేశంలోకి వస్తున్నాయి అనుకో ఐటమ్లల్లా, వాటి మీద ప్రభుత్వము ఇప్పుడు ఉదాహరణకి ఒక 100 రూపాయల సరుకు మనకు బయట నుండి వచ్చింది. 100 రూపాయలు ఏంది మన ఏమంటారు పన్ను, షేప్ పన్ను అనుకో, షేప్ మాత్రం అంటే తల్లులు ఎట్లయితే మహిళలు తింటారో పన్నులు ప్రజలు తినాల్సిన పరిస్థితి. అంటే ప్రజలకి ఆ రకమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, ప్రజల మీద భారాలు పడతా ఉన్నాయి. అందుకనే ఈ పన్నులు పెంచేటువంటి తతంగం ఏదైతుందో దానివల్ల కూడా అమెరికా ప్రజలను పీడించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని దాన్ని కూడా మనం ఏం చేస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాము. దాన్ని కూడా వద్దని చెప్తా ఉన్నాము, అది సరైనది కాదు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకు ఇట్లా చేస్తుంది అమెరికా అంటే, అమెరికా రెండు రకాలుగా, ఒకటి ఆర్థికంగా దివాలా తీస్తా ఉంది, అలాగే దానికి అప్పులు పెరిగినాయి, అక్కడ పేదరికం పెరిగింది, అక్కడ నిరుద్యోగం పెరిగింది. దానివల్ల ఇప్పుడు అమెరికా అనేది సంక్షోభం వలన ఇప్పుడు సప్లై చేయగలిగేటువంటి శక్తి చైనా దగ్గరికి వచ్చింది. అట్లా ఎలా చేయగలుగుతుంది అంటే ఇప్పుడు అక్కడ నిరుద్యోగము లేకుండా చేస్తున్నారు వాళ్ళు, చాలా తక్కువ స్థాయిలోకి వచ్చింది. అలాగే పేదరికం లేదు, విద్య అందరికి అందుతా ఉంది. ఇప్పుడు మొన్న కోవిడ్ వచ్చింది కదా, కోవిడ్ తెలుసు కదా. కోవిడ్ వస్తే వాళ్ళు ఒక నెల రోజులలోనే, నెల రోజులు కూడా బట్టి 26 రోజులలో 1000 పడకల హాస్పిటల్ నిర్మించారు. ఎన్ని రోజులలో? 26 రోజులలో 1000 పడకల హాస్పిటల్ నిర్మించారు. అదే మన దగ్గర ఏం చేసారో తెలుసా? ఏం చేసారు ఐడియా ఉందా? మన దగ్గర ఏం చేసారంటే కొత్తగా శ్మశానాలు కట్టారు. ఏం కట్టారు? శ్మశానాలు కట్టారు. హాస్పిటల్స్ ఏం చేస్తాయి? బతికిస్తాయా సాగొడతాయా? బతికిస్తాయి. మరి శ్మశానాలు ఏం చేస్తాయి? చచ్చినాక అంటే మనం ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు బతికేయడానికి ప్రయత్నం చేస్తే మనం తుమ్మితే దగ్గితే మోడీకి జ్వరం వచ్చిందట అంటే అది పెద్దగా హెడ్లైన్. లేకుంటే అంబానీకి ఏదైనా కాలు ముళ్ళిరిగిందంటే పెద్ద హెడ్లైన్. 25 కోట్ల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి పని బంద్ చేసి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఈ రకంగా ధరలు బాగా పెరుగుతూ ఉన్నాయి, లేబర్ చట్టాలు అన్యాయంగా ఇచ్చేస్తూ ఉన్నారు, కనీస వేతనాలు ఇవ్వట్లేదు, కనీసం మాకు పని గంటలు దుర్మార్గంగా పెంచుతూ ఉన్నారు అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి 25 కోట్ల మంది మాట్లాడితేనేమో దాని గురించి ఎక్కడ మీడియాలో రావడం లేదు. ఎందుకు రాదు? ఎందుకు రాదంటే ఈ మీడియా మొత్తాన్ని కూడా ఏం చేస్తున్నారు వాళ్ళు, డబ్బులు పెట్టి నడుపుతున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు కార్పొరేట్ సంస్థలు అంటే మతోన్మాద సంస్థలతోటి ఇవి కలిసిపోయినాయి. వాళ్ళకి డబ్బులు ఇస్తారు, నిధులు ఇస్తారు, నిధులిచ్చి వాళ్ళతోటి మొత్తం మతోన్మాద భావజాలాన్ని వ్యాపింపజేయడం. మొన్న హైదరాబాద్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. హీరో హోండా కంపెనీ వాడు ఏం చేశారంటే ఒక 20,000 బైకులు ఇచ్చారు బీజేపీ వాళ్ళకి.
ఇస్తే ఆ బైకులన్నీ తెచ్చి ఏం చేశారు వాళ్ళు? అక్కడ ఉండేటువంటి యువకులకి డివిజన్కి ఒక 20 మందికి, డివిజన్కి ఒక 20 మందికి, 20 మందికి, 30 మందికి, 100 మందికి అట్లా పంచారు. ఆ పోరగాళ్ళు ఏంటిగా ఆ నెల రోజులు ఆ బైక్లు వేసుకొని ఆ ఏరియాలో గయ్య గయ్యాన్ని తిరుగుకుంటా దాని గురించి ప్రచారం చేసింది. ఇప్పుడు ఒక 100 మంది 50 మంది బస్తీకి ఒక 20-30 మంది పోరగాళ్ళు బైక్లు వేసుకొని తిరుగుకుంటా మనం పలాని పార్టీకి ఓటేయాలని చెప్పిన తర్వాత ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అయితే రావరు. అట్లా ఆ రకంగా వీడు వాళ్ళు సహకారం చేస్తారు. వాడేం చేస్తాడు? అధికారంలోకి వచ్చి వీళ్ళకి కావాల్సినటువంటి కాంట్రాక్టులను ఆయన ఇస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం అనేక ఫ్లైఓవర్లు కూలిపోతూ ఉన్నాయి, అనేక రోడ్లు గురిగిపోతూ ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టినటువంటివి కూడా ఉట్టిగానే గాలికే కొట్టుకొని పోతూ ఉన్నాయి. ఎందుకు కొట్టుకుపోతున్నాయి? ఎందుకంటే దాంట్లో నాణ్యత లేదు. వాడు వీడు కలసడం.